హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయంలో నుంచి ఎనిమిదవ వచనాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. దేవుని యొక్క వాక్యం ఏముందంటే, నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును, భక్తిహీనుడు బాధ పాలగును. ఏమంటే నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును, భక్తిహీనుడు ఏమవుతాడంట? బాధ పాలవుతాడు. స్తోత్రం కలుగుగాక. The righteous is delivered out of trouble and the wicked come in his stead అని వచ్చింది. అతనికి బదులుగా నీతిమంతుడు బాధను తప్పించబడతాడు, నీతిమంతునికి బదులుగా భక్తిహీనుడు బాధలు పాలవుతాడు అంట. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా ఇది. అంటే ఎవరైతే ఏ నీతిమంతునైతే బాధ పెట్టాలని ప్రజలు చూస్తారో అది నీతిమంతుడు తప్పించబడి ఆ నీతిమంతుడి స్థానంలో ఎవరైతే భక్తిహీనుడు ఉంటారో, అంటే నీతిమంతుల్ని పాడు చేయాలని చూస్తారో, నీతిమంతుల్ని బాధ పెట్టాలని చూస్తారో అటువంటి వారు ఇక్కడ మరి బాధల పాలవుతారని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఇది సత్యం అనమాట. ఎస్తేరు గ్రంథము ఏడవ అధ్యాయం చూసుకుంటే మనందరూ తెలుసు, అహష్వేరోషు రాజు ఎదుట మొర్దెకై, హామాను అలాగే ఎస్తేరు ఉంటా వచ్చారు. యూదులందరినీ కూడా నాశనం చేయాలని చెప్పేసి అని యూదుడికి అధిపతిగా, యూదుడికి నాయకుడిగా, యూదుల్లో పెద్ద మనిషికున్న మొర్దెకైని యూదుల్ని చంపటానికి హామాను చాలా పెద్ద ప్రణాళిక వేసాడు. రాజుగారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు. కానీ ఉన్న పళంగా దేవుని యొక్క సంకల్పంలో రాజుగారి నిర్ణయం మారిపోయింది, పరిస్థితులు మారిపోయాయి. చూడండి, ఏడవ అధ్యాయం ఎస్తేరు గ్రంథం తొమ్మిది పది వచనం చూసుకుంటే, రాజు ముందర నుండి షండ్లలో హర్బోనా అనునొకడు ఏలినవాడా చిత్తగించుము, రాజు మేలు కొరకు మాట్లాడిన మొర్దెకైని ఉరితీయుటకు హామాను చేయించిన యాభై మూరల ఎత్తుగల ఉరికయ్య హామాను ఇంటి వద్ద నాటబడి ఉన్నదనగా రాజు దాని మీద వాని ఉరితీయుడని ఆజ్ఞ ఇచ్చిన చెప్పేసి రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రభునందు పిల్లరా, హామాను అంట మొర్దెకైని ఉరితీయటానికి ఒక మానును చేపించాడు అంటున్నాడు. అది ఎక్కడ పెట్టాడంట? ఒక ఉరికొయ్య ఇంటి దగ్గర పెట్టాడంట. ఇప్పుడు రాజుగారి ముందున్నటువంటి ఒక సేవకుడు చెప్తున్నాడు, అయ్యా మరి మీ మేలు కొరకు మాట్లాడిన మీ మేలు కొరకు మీ మేలు కొరకు మాట్లాడిన మొర్దెకైని ఉరితీయటానికి హామాను చేయించిన యాభై మూరలు ఎత్తుగల ఉరికొయ్య హామాను ఇంటి దగ్గర నాటబడి ఉన్నదనగా రాజు దాని మీద వాడిని ఉరితీయుడని ఆజ్ఞ ఇచ్చిన. ఎవరిని ఉరితీయుడని ఆజ్ఞ ఇచ్చాడు? ఎవరిని ఉరితీయుడని ఆజ్ఞ ఇచ్చాడంటే ప్రియరా, మరి రాజుగారి సముఖంలో మోర్దెకైని నశింపజేయాలని చూసినటువంటి హామాన్నే ఉరిదీయాలని రాజుగారు ఆజ్ఞాపించాడు. కాగా హామాను మోర్దెకైకి సిద్ధం చేసిన ఉరికొయ్య మీద వారు అతనినే ఉరి తీసిరి. అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారెను. స్తోత్రం కలుగును. నీతిమంతుడైన మోర్దెకైని ఇబ్బంది పెట్టాలని, నీతిమంతుడైన మోర్దెకైని బాధ పెట్టాలని, దుఃఖ పెట్టాలని, మరియు కొయ్య మీద వేలాడదీయాలని హామాను ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు రాత్రికి రాత్రి పరిస్థితులు మార్చేశాడు. హామాను ఏ ఉరికొయ్య కొరకు కొరకైతే సిద్ధపరచబడిందో, హామాను ఉరి సిద్ధపరిచాడో మోర్దెకై కొరకు, అదే ఉరికొయ్య మీద మరి పిల్లల దేవుని యొక్క వాక్యం చదువు అదే ఉరికొయ్య మీద ఆ రోజు రాత్రి తెల్లవారేసరికి మరి మోర్దెకై కొరకు చేసిన ఉరికొయ్య మీద హామాను మరి వేలాడదీసినట్టుగా వాక్యం. అందుకే వాక్యం చెప్తుంది, నీతిమంతుడు బాధను తప్పింపబడును, భక్తిహీనుడు భక్ బాగా బాధ పాలను చెప్పేసి రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. అలాగే యెషయా గ్రంథం నలభై మూడో వచ్చే మూడు నాలుగు వచనం చూసినట్లయితే, యెహోవా నాకు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడిని నేనే నేను రక్షించువాడును, నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తునిచ్చి ఉన్నాను, నీకు బదులుగా కూషును సెబాను ఇచ్చిన అని చెప్పేసి వాక్యం సెలవు. నీవు నా దృష్టికి ప్రియుడమైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించిన గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను, నీ ప్రాణములకు ప్రతిగా జనములను అప్పగించున్నాను. దేవుని మనం ప్రేమిస్తే పిల్లరా, దేవుని ఎదుట మన నీతిగా ఉంటే ఆయన ప్రతిగా మనకి మనుషులను అప్పగిస్తున్నారని వాక్యం రాయబడుతున్న. స్తోత్రం కలుగుగాక. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై వచనం చూసుకుంటే దానియేలు దానియేలు విషయంలో మరి ఆ సింహపు గుహలో, సింహాల గుహలో దానియేలు విషయం మనం చూస్తూ ఉంటాం. ఆ రాయబడిన మాట ఏంటంటే, రాజు ఇందును గూర్చి అతి సంతోషపడుతుడై దానియేలుని గుహ నుండి పైకి తీయడం ఆజ్ఞగా బండ్రౌతులు దానియేలును బయటకు తీసిరి. అతడు తన ఏ దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలగలేదు. రాజు ఆజ్ఞయగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారు ఆ గుహ అడుగునకు రాకమునిపే సింహముల పాలేరి. సింహములు వారి ఎముకలను సహితము పగలగొరికి పొడి చేసెను. సామ దానియేలు మీద నింద వేశారు. నింద వేసి రాజుగారి చేత బలవంతంగా ఆజ్ఞ రాపించి వారు ఏం చేశారంటే ప్రియులారా, సింహాల గుహలో వేశారు. సింహాల గుహలో వేసినప్పుడు దేవుడు దేవుని దూత సింహాల యొక్క నోళ్లను మూసివేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. సింహాల యొక్క నోళ్లను మూసివేసిన తర్వాత దానియేలు మరి లేచి సంతోషంగా గుహలోంచి బయటకు తీయడం చెప్పినప్పుడు, గుహలోంచి బయటకు వచ్చినప్పుడు అసలంట ఆ రాజుగారు ఎంతో సంతోషపడుతున్నాడు. సంతోషపడితే అతను హాని కాని హాని ఏమి లేనప్పుడు చూసి వెంటనే ఆజ్ఞ దానియేలు మీద ఎవరైతే నింద మోపారో ఆ మనుషులను తోడుకొని వచ్చి వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రో పడద్రోయడని ఆజ్ఞాపించగా వాళ్ళు పడద్రోస్తారంట. వారి గుహ అడుగు భాగానికి పోకముందే సింహాలు పాలేరి. సింహములు వారి ఎముకలను సైతము పగలగొరికి పొడి చేసిన రాయబడింది ప్రియులారా. నిజంగా చాలా గొప్ప విషయం అండి, చాలా గొప్ప మాట. కాబట్టి నీతిమంతుడు బాధను తప్పింపబడును, భక్తిహీనుడు బాధ పాలగును. అంటే ఏ నీతిమంతుడి కొరకు బాధపరచబాలని చూస్తారో అటువంటి బాధ నీతిమంతుడి మీద తప్పించబడి, ఎవరైతే మరి ఆ బాధ నీతిమంతుల మీద మోపాలనుకుంటున్నారో వాళ్ళకి ఆ బాధ తగులుద్ది. ఇది వాక్యం, ఇది సత్యం కూడా. సత్యం పిల్లలు అనేక చోట్ల జరిగింది. మరొక మాటను సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిది వచనం చూసుకుంటే వాక్యం రాయబడతా ఉంది. నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు, యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతులకు కూలుదురు. ఏంటంటే నీతిమంతుల కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు, యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులు కూలుదురు. కాబట్టి ఖచ్చితంగా సందేహం లేదు, నీతిమంతుల కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తం అయిపోతారు, నీతిమంతులకు బదులుగా భక్తిహీనులు కోరుతారు, నీతిమంతులు బాధను తప్పించబడతారు. ఆ బాధ ఎవరికి వచ్చింది అంటే భక్తిహీనులకు వచ్చింది. దేవుడి మాటలు దీవించిన ప్రియులరా, ఉదయకాల సమయంలో మరి దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ధ్యానిస్తూ మన జీవితాలకి దేవుడు గొప్ప కార్యం చేయను గాక. ఖచ్చితంగా దేవుడు మన జీవితాల్లో బలమైన అభిషేకం ఉంచును గాక. ఒకవేళ నీతిమంతుడిగా ఉండి నీతిమంతురాలుగా ఉండి దేవుడి కొరకు ప్రయాసపడుతుంటే ఎవరైనా అక్రమంగా, అన్యాయంగా, మరి అకారణంగా నిందమాపాలని, ఇబ్బంది పెట్టాలని, శ్రమ పట్టాలని, లేకపోతే మరొకటి మరొకటి చేయాలని చూస్తున్నారేమో, అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అటువంటి వాటి నుంచి నువ్వు తప్పించబడతావు, దేవుడిని తప్పిస్తాడు. అలాగే మరి ఆ బాధ ఎవరైతే నీ మీద మోపుతారో, ఎవరైతే నీ ఇరుకుని పెట్టాలని చూస్తారో వారి మీదకి ఆ శ్రమ రాబోతుంది. ఖచ్చితంగా ఈ మాట మన జీవితంలో నెరవేరును గాక. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగా తన కృపగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు బాధను తప్పించబడును, భక్తిహీనుడు బాధల పాలును వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజమే తండ్రి నాయన, ఈ మాట మా జీవితం నెరవేర్చండి. దానియేలుని ఎవరో నిందమోసి ప్రభువా మరి ఇబ్బంది పెట్టాలని చూశారో ఆయన దానియేలు క్షేమంగా ఉన్నాడు, కానీ ఆ ఇబ్బంది దానియేలుని ఏ రకంగా చూడాలనుకున్నారో ఆ గతి వారికే పట్టినట్టుగా వాక్యం సెలవిస్తుంది. అలాగే నాయన ఏ హామానైతే మొర్దెకైని మరి కొయ్యి మీద వేయాలని కొయ్యను తయారు చేశాడో అదే కొయ్యి మీద ఆ కొయ్యను తయారు చేసిన హామానే వేలాడాడు ప్రభువా. కాబట్టి తండ్రి మా జీవితాల్లో మేము తొందరపడకుండా నీతిగా బ్రతకడానికి సహాయం చేయండి, నీతిగా బ్రతకడానికి కృప చూపండి, మీ సన్నిధిగా తోడుగా ఉంచండి, మహిమని బాహు చాపండి తండ్రి. నీ బిడ్డల్ని శ్రమ నుంచి చీకు నుంచి తప్పించి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.